Middle class బతుకులు, ఈ మాట మనం తరచూ వింటూనే ఉంటాం. దేశంలో ఎన్నో మార్పులు జరుగుతున్నా వీరి బతుకులు మాత్రం మారడం లేదు. వాస్తవంగా చెప్పుకోవాలంటే మన దేశంలో దాదాపు సగం జనాభా మధ్య తరగతికి చెందినవారే. పలు నివేదికల ప్రకారం దేశంలోని 80% మంది ప్రజలు నెలలో 5,000 నుండి 20,000 మధ్యనే ఖర్చు చేస్తున్నారు. ఇక ఎంతో మంది నెలకు 20,000 నుంచి 50,000 రూపాయల మధ్యనే సంపాదిస్తూ జీవనం సాగిస్తున్నారు. దేశ జనాభాలో ఎక్కువ మంది దిగువ మధ్యతరగతి వర్గానికి చెందినవారు ఉన్నా మధ్యతరగతి వారి సంఖ్య గణనీయంగానే ఉంది. అంతేకాదు, చాలా వరకు పన్నుల భారం మొత్తం మధ్యతరగతి ప్రజలపైనే ఉంది. ధనవంతులెంత సంపాదించినా వారి లెక్కలు వేరుగా ఉంటాయి. అందుకే మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కష్టమైనా నష్టమైనా సమయానికి ట్యాక్సులు కట్టేది ఎవరు అంటే మధ్యతరగతి వారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెడుతున్నా తమకు ఏదైనా లబ్ధి కలుగుతుందా, ట్యాక్స్ మినహాయింపులు ఏముంటాయి, తమకు కలిగే లబ్ధేంటి అని వీరంతా ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. అయినా వారికి పెద్దగా ఉపశమనం ఉండదు. మరోవైపు ఇటీవలి కాలంలో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు భారీగా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయి. అందులోనూ మధ్యతరగతి వారికి దక్కేదేమీ లేదు. ఓ పక్క సొంత ట్యాక్సులు కడుతూ మరో పక్క వివిధ వస్తువులను తమ పరిధిలో కొంటూ ప్రభుత్వానికి అదనపు ఆదాయం తీసుకొచ్చేది, వ్యాపారాలు సవ్యంగా సాగడానికి వీరే కారణం. మధ్యతరగతిని టార్గెట్ చేస్తూనే వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరిస్తున్నారు. అయినా సరే వీరు మాత్రం మధ్యతరగతిగానే మిగిలిపోతున్నారు. వీరికి ప్రభుత్వాలు అండగా ఉండవు. ఇల్లు కట్టుకోవాలన్నా, పిల్లల చదువులైనా, వైద్యమైనా వారి స్వకష్టంతోనే చేసుకోవాలి. ప్రభుత్వాలు ప్రతి పథకానికి పరిమితులు విధిస్తున్నాయి. వాటిని కొంచెం దాటినా వారికి పథకాలు రావడం లేదు. దీంతో వారు తమ కష్టార్జితాన్ని అన్నింటికీ వినియోగించుకుంటూ అలాగే మిగిలిపోతున్నారు. ప్రతి రంగంలో ఖర్చులు పెరుగుతున్నా వీరి ఆదాయం మాత్రం పెరగడం లేదు. తమ కష్టాన్ని, తమ శ్రమని ఖర్చు పెడుతూ భారంగా బ్రతుకు ఈడుస్తున్నారు. 10 ఏళ్ల క్రితం జీతంతో పోలిస్తే ఇప్పుడు జీతం పెద్దగా పెరిగింది లేదు. కానీ ఖర్చులు మాత్రం భారీగా పెరిగాయి. వచ్చే జీతం కుటుంబాన్ని పోషించడానికి సరిపోతుంది. ఇంటి ఖర్చులతో పాటు మధ్యతరగతి వారికి చదువు ఖర్చు సమస్యగా మారింది. మంచి స్కూల్, కాలేజీలో ఫీజులు భారీగా ఉంటున్నాయి. ఒక మధ్యతరగతి వ్యక్తి తన పిల్లల చదువు కోసం తన జీతంలో చాలా వరకు ఖర్చు చేస్తున్నాడు. ఇంటి ఖర్చులు, పిల్లల చదువుల తర్వాత ఆరోగ్య ఖర్చులు భారమవుతున్నాయి. పెరుగుతున్న ఖర్చులతో పోలిస్తే ఆదాయం పెరగకపోవడమే వీరి సమస్యకు కారణం. ప్రైవేట్ ఆసుపత్రులు అందుబాటులో లేకుండా పోతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లలేరు. ప్రభుత్వం అందించే ఆరోగ్య పథకాలు వీరికి సరిగ్గా వర్తించవు. దీంతో వారి సంపాదనలో ఎక్కువ భాగం ఆసుపత్రులకే వెళ్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగలేకపోతున్నారు. ఒక మధ్యతరగతి పౌరుడు ఇల్లు కట్టుకోవడం భారంగా మారుతోంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక కల. కానీ సామాన్యుడికి ముఖ్యంగా మధ్య తరగతికి అంది అందని కలగానే మిగిలిపోతోంది. గతంలో దిగువ తరగతి, మధ్య తరగతి, ఉన్నతి వర్గం అంటూ వివిధ పథకాలు అమలయ్యేవి. కానీ ఇప్పుడు దిగువ మధ్య తరగతి వారికే పథకాలు దక్కుతున్నాయి. ఉన్నత వర్గం ఎలాగూ తమ సమస్యల్ని తాము పరిష్కరించుకోగలరు. కానీ మధ్య తరగతి బతుకులే ఎటూ కాకుండా పోతున్నాయి. ఒక ఇల్లు తీసుకుని అది కూడా లోన్లో తీసుకుని జీవితాంతం ఈఎంఐలు కట్టుకోవడానికి సరిపోతోంది. 60 ఏళ్లు కష్టపడి రిటైర్ అయ్యాక చూస్తే ఆ ఇల్లు తప్ప ఏమీ కనిపించదు. కొందరికి అది ఉండదు. అందుకే ప్రభుత్వ విధానాలు మారాలి. మధ్యతరగతి బతుకులకు బాసటగా ఉండాలి. వారికి అవసరమైన పథకాలు అందించాలి. వీరు ప్రభుత్వమే అన్నీ చెయ్యాలని, ప్రభుత్వం నుంచే అన్నీ కావాలని కోరుకోరు. తమ కష్టానికి కాస్త సాయం చేస్తే చాలు అనుకుంటారు. కనీసం అది చేయకుంటే ప్రభుత్వాలు ఎందుకు? మధ్య తరగతిని మరింత ఆదరిస్తేనే దేశమైనా రాష్ట్రాలైనా అభివృద్ధి చెందుతాయి. ఆ దిశగా ఆలోచన చేయాల్సిన బాధ్యత, అమలు చేయాల్సిన ఆవశ్యకత ప్రభుత్వాల మీదే ఉంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.